అందరికీ జయ శ్రీరామ్. నేను మీ Dssdharmavaram. ఇప్పుడు మీరు చూస్తున్నది ధర్మవరం రాజేంద్ర నగర్ శ్రీ కోదండరామస్వామి దేవాలయం దగ్గర కూర్చోబెట్టిన వినాయకుడు. ఇక్కడ జరిగిన నిమజ్జనం వీడియో ఫుల్గా ఉంటుంది, చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకొని నా ఛానల్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. నేను మీ Dssdharmavaram. నా ఛానల్లో ఆల్మోస్ట్ అన్ని భక్తి వీడియోస్ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా చూసి నా ఛానల్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. జై శ్రీరామ్. ఓం నమః శివాయ. జై గణేష. జై జై గణేష్.
వద్దు వద్దు, అట్లా బాగాలేదు తిరుపతి, అట్లా అట్లుంది, అట్లా బాగుంది.
పక్కన పక్కన మీరు పక్కన నువ్వు ఏడోసాటి ఏడేసిన ఒకటే లాస్ట్. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప.
రండి. జై
జై బోలో గణేష్ మహారాజ్ కే గణపతి బప్ప.
జై.
ఏందది?
ఏమి అదేం
సాంప్రదాయ
అది రాని కదరా.
మా సాయంత్రం మంగ అడుక్కో. నీ ఉంటే అప్పుడు అడుగు.
ఇప్పుడు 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 కడిగి చూపి.
ఎప్పుడు?
ఇప్పుడు
ఏ వాళ్ళు ఎర్ర కడుక్కోండి, వాడు కడుక్కోరా.
జై జై.
జై. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.